హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి పాస్తా. ఈ పాస్తాని తమిళనాడు వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకుంటారు. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ముందుగా పాస్తా కోసం కావాల్సిన పదార్థాలు: పాస్తా, టమోటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ. వాటర్ని బాగా మరిగించుకుని ముందుగా తీసుకున్న పాస్తాని వేసి ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడు మనం ఇందులో కొద్దిగా ఆయిల్ అలాగే కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకుంటే పాస్తా అనేది త్వరగా ఉడుకుతుంది. అలాగే ఆయిల్ వేయడం వల్ల ఏంటి అంటే కనుక ఒకదానికొకటి పాస్తా అనేది అంటుకోకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది పాస్తా అనేది. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటన్నిటిని వాటర్లో నుంచి తీసి పక్కన ఉంచుకోవాలి. అండ్ పాస్తాలో చాలా వరకు లాస్ట్లో అందరూ టమాటో సాస్, చిల్లీ సాస్ వేస్తూ ఉంటారు. బట్ అది హెల్త్కి మంచిది కాదు కనుక పిల్లలకి చేసేటప్పుడు సాసెస్ అలా అవాయిడ్ చేసి ఇలా పాస్తాని పక్కన ఉంచుకున్న తర్వాత ఇందులో కూడా కొద్దిగా ఆయిల్ వేసి కలపాలి. ఇలా ఆయిల్ వేసి మిక్స్ చేయడం వల్ల ఏంటి అంటే కనుక పాస్తా అనేది అంటుకోకుండా ఉంటుంది. లేదు అంటే కనుక ప్లేట్కి గట్టిగా అంటుకుపోతుంది. మనం ఫ్రై చేసేటప్పుడు ముద్ద ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి తప్పకుండా. ఆ తర్వాత నేను తీసుకున్న టమోటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి వచ్చేసి మిక్సీ పట్టేస్తున్నాను మెత్తగా. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి అలాగే ఆనియన్ వేసి పచ్చిమిర్చి వేసి వేపుతున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి పాస్తాను కూడా వేసి వీటన్నిటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫస్ట్ ఇలా కలర్ మారనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి మనం తీసుకున్నటువంటి టమోటా ప్యూరీ పేస్ట్ ఏదైతే ఉందో అది వేసి మిక్స్ చేయాలి. సో ఇలా వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసి ఒక్క నిమిషం పాటు సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచి ఆయిల్ ఇలా బయటకు వచ్చిన తర్వాత టమోటా ప్యూరీలో కొద్దిగా పసుపు వేయాలి. అలాగే కొద్దిగా కారం వేయాలి. ముందుగా పచ్చిమిర్చి తీసుకున్నాం కనుక చూసి కారం వేసుకోవాలి, లేదు అంటే కారం ఎక్స్ట్రాగా వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. నాకు కొద్దిగా కారం ఎక్కువైంది, సో కొంచెం చూసి తీసుకోవాలి కారం అనేది. అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా తీసుకొని ఇందులో ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఒక 30 సెకండ్స్ పాటు సిమ్లో ఉంచి ఆ తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. సో ఉప్పు అనేది మనము ఆల్రెడీ పాస్తాలో కూడా వేసున్నాం కనుక చూసి వేసుకోవాలి, లేదంటే కనుక ఉప్పు ఎక్కువైపోతుంది. కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు సరిపోతుంది పాస్తాకి. సో ఈ విధంగా అన్నిటినీ కలుపుకొని సిమ్లో ఉంచేసి ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మనకి పాస్తాకి అవసరం లేదు. పాస్తా వేసినప్పుడు మనకి పాస్తాలోనే వాటర్ అనేటివి ఉంటాయి కనుక ఆ నెమ్ము సరిపోతుంది. బట్ ఇలా టమోటా ప్యూరీలో ఎందుకు వేయాలి అంటే కనుక మనం పాస్తా వేసినప్పుడు ఈ మసాలాలు అన్నీ అనేటివి పాస్తాకి పట్టాలి కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే కనుక నీళ్ళు నీళ్ళుగా అయిపోయి టమోటా ప్యూరీ అనేది పాస్తాకి మసాలా సరిగ్గా పట్టదు. సో కొంచెం చూసి వేసుకోవాలి వాటర్ అనేది. కొంచెం వాటర్ వేసి ఆయిల్ బయటకు తేలే వరకు ఉంచాలి. ఆ తర్వాత పాస్తా అనేది వేసి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ వేసినప్పుడు ఎంత గట్టిగా అయిపోయిందో ప్లేట్కి. సో అందుకనే మనం ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకుంటే గట్టిగా అయిపోయినా సరే మనం తీసేటప్పుడు అనేటివి ముక్కలు ముక్కలుగా కొద్దిగా మెత్తగా కాకుండా ఈ విధంగా ఉంటాయి. ఉడికించుకున్నప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. ఆయిల్ వేయకపోతే చాలా అంటే చాలా గట్టిగా అంటుకోపోతాయి, ముద్దలాగా అయిపోతాయి. అందుకే పాస్తాలో ఖచ్చితంగా ఆయిల్ వేయాలి. దింపేటప్పుడు కానీ ఉడికించుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది కంపల్సరీ. ఇలా వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఈ టైంలోనే మనము సాసెస్ అనేటివి యాడ్ చేసుకోవచ్చు. బట్ పిల్లలకి హెల్త్కి అంత మంచిది కాదు. అలాగే పాస్తా తినడం కూడా ఎక్కువ అంత మంచిది కాదు హెల్త్కి. సో అప్పుడప్పుడు టిఫిన్స్లో యాడ్ చేసుకుంటే తప్పులేదు, కానీ రెగ్యులర్గా అయితే పాస్తా అనేది తీసుకోకూడదు. సో ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒకే ఒక్క నిమిషం పాటు సిమ్లో ఉంచేసి దించేసుకుంటే పాస్తా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇది అయితే కనుక తమిళనాడు వాళ్ళ స్పెషల్ అండి. ఇప్పుడు చాలా దగ్గర చేస్తున్నాను. నేనైతే Chennaiకి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను. సో ఈ పాస్తా అనేది ఇలా అయితే ఉంటుంది. ఇక Chennaiలో ఒక స్పెషల్ మసాలా కూడా వేస్తారు పాస్తాలో, ఎల్లో కలర్లో ఉంటుంది. బట్ అది ఎప్పుడూ నేను తీసుకోలేదు, నాకు ఐడియా లేదు. అది ఆ మసాలా వేస్తే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది పాస్తా అనేది. సో ఈరోజు వీడియో అయితే కనుక తమిళనాడు స్పెషల్ పాస్తా అండి. సో ఈ టైంలో సాసెస్ మీకు కావాల్సిన సాస్ వేసి దింపేసుకోవచ్చు కావాలి అంటే కనుక. సో ఇంతే video. Thank you, have a nice day.